మీరు జీతం పొందే ఉద్యోగి అయితే కోటి రూపాయల వరకు ఉచిత బీమా coverage. State Bank of India SBI వివిధ రకాల ప్రత్యేక ప్రయోజనాలతో కూడిన జీతం ఖాతాలను అందిస్తుంది. మీరు జీతం పొందే ఉద్యోగి అయితే మరియు ఎస్బీఐలో మీ జీతం ఖాతాను తెరవాలని ఎంచుకుంటే మీరు అనేక సౌకర్యాలు మరియు ప్రయోజనాలను పొందుతారు. ఈ ఖాతా ప్రత్యేకంగా కేంద్ర మరియు రాష్ట్ర ప్రభుత్వాలు, దక్షిణ దళాలు, పారామిలిటరీ దళాలు, పోలీస్ దళాలు, అలాగే కార్పొరేట్ సంస్థలలో పనిచేసే వ్యక్తుల కోసం రూపొందించబడింది. ఇది అధునాతనమైన మరియు సురక్షితమైన నెట్ బ్యాంకింగ్ మరియు మొబైల్ బ్యాంకింగ్ సేవలను అందిస్తుంది. ఎస్బీఐ జీతం ఖాతా యొక్క కొన్ని ముఖ్య ప్రయోజనాలు ఇక్కడ ఉన్నాయి. కోటి రూపాయల వరకు బీమా కవరేజ్. ఎస్బీఐ జీతం ఖాతా జీరో బ్యాలెన్స్ ఖాతాగా పనిచేస్తుంది. భారతదేశం అంతటా ఏ బ్యాంక్ ఏటీఎంలోనైనా ఎటువంటి ఛార్జీలు లేకుండా అపరిమిత లావాదేవీలను అనుమతిస్తుంది. ఖాతాదారులు 40 లక్షల వరకు ఉచిత వ్యక్తిగత ప్రమాద బీమా కవరేజ్ తో పాటు కోటి వరకు ఉచిత విమాన ప్రమాద కవరేజ్ పొందేందుకు అర్హులు. మీరు ఈ మోడ్ మల్టీ ఆప్షన్ డిపాజిట్ను సెటప్ చేయడానికి ఆటో స్వైప్ను ఉపయోగించవచ్చు మరియు అధిక వడ్డీ రేట్లు పొందవచ్చు. ఇంకా ఆన్బోర్డింగ్ ప్రక్రియలో మీరు డిమాట్ మరియు ఆన్లైన్ ట్రేడింగ్ ఖాతాను తెరవడానికి అవకాశం ఉంది. ఇతర ప్రయోజనాలలో డ్రాఫ్ట్లు, మల్టీ సిటీ చెక్లు జారీ చేయగల సామర్థ్యం మరియు ఎటువంటి ఖర్చు లేకుండా ఎస్ఎంఎస్ హెచ్చరికలను స్వీకరించడం వంటివి ఉన్నాయి. నెఫ్ట్, ఆర్టీజీఎస్ ద్వారా నిధుల బదిలీలను ఎటువంటి రుసుము లేకుండా ఆన్లైన్లోనే నిర్వహించవచ్చు.